Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే టమాటా చట్నీ. టమాటా తొక్కు చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ ఈరోజు నా స్టైల్లో టమాటా తొక్కు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక గిన్నెలో టమాటా ముక్కలు కట్ చేసుకొని చింతపండు వేసుకొని వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద ముకుడు పెట్టి అది వేడయ్యాక మెంతులు, జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లనే ఆవాలు కూడా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ముకుడు పెట్టుకొని వేడయ్యాక అందులో సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మిరపగింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అట్లనే ఎల్లిపాయలు వేసుకొని దోరగా గోలనివ్వాలి. ఇలా గోలిన తర్వాత అక్కలు చెక్కలు దంచుకున్న వెల్లుల్లి ముద్దను వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. అట్లనే సరిపడా కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. పొడి చేసుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని ఇందులో వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన తెలంగాణ టమాటా తొక్కు రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అట్లనే నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. టేస్ట్ ఎట్లుందో తిని చూస్తా.
నాకైతే సూపర్గా నచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పద్ధతిలో కనుక మీరు ట్రై చేసుకుంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.